సరే, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, యేసు ప్రభు వారు ఏమని ప్రార్థన చేశారు? యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము పదిహేనవ వచనం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదిహేనవ వచనం.
నీవు లోకంలో నుండి
ఈ లోకములో నుండి
వారిని తీసుకొని పొమ్మని,
శిష్యులను తీసుకుపోమ్మని, భక్తులను తీసుకుపోమ్మని ప్రార్థించటం లేదు, కానీ
దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థన
దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థన చేస్తున్నాడు. నీ ప్రార్థన నా ప్రార్థన అదే ఉండాలి. దుష్టుడు రాకముందు భక్తుడి జీవితం ఎలా ఉంటుంది, దుష్టుడు వస్తే భక్తుని జీవితం ఎలా ఉంటుంది అని అంటే, జాగ్రత్త వినండి. వాక్యం ఏం చెప్తుంది? దుష్టుని నుండి తప్పించుము, దుష్టుని నుండి తప్పించు, కాపాడు. దుష్టుడు ఒక వ్యక్తి జీవితంలోనికి రాకముందు ఆత్మీయ జీవితం బాగుంటుంది. దుష్టుడు వచ్చాక భక్తి జీవితాల్లో చాలా బలహీనమైపోతారు. సమర్థించుకోవటం మొదలు పెడతారు. సమర్థించుకోవడం, నేను వారిలాగా లేను, నేను వీరిలాగా లేను, నేను వీరిలాగా లేను, పర్లేదు, నేను కూడా భక్తి చేస్తున్నా, నేను కూడా మంచివాడినే, నేను కూడా మంచిదాన్నే అని పోల్చుకోవటం మొదలు పెడతారు. అపవాది నిన్ను ఏం చేస్తాడంటే భ్రమ పెడతాడు. సాతాను నిన్ను మోసగిస్తాడు. సాతాను నిన్ను మోసగిస్తాడు. పర్వాలేదు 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 అని మోసగిస్తాడు. అందుకే యేసయ్య అంటున్నాడు, దుష్టుడు భక్తుడు కలిసి ఉండకూడదు. సాతానుతో ఏకీభవించే క్రైస్తవుడుగా ఉండకూడదు. సాతానుతో ఏకీభవించే క్రైస్తవుడుగా ఉండకూడదు. సాతానుకు అవకాశం ఇచ్చిన క్రైస్తవుడుగా ఉండకూడదు. ప్రార్థించలేవు, ఊరికేనే దొంగ మాటలే, అన్ని దొంగ ప్రార్థనలే ఉంటాయి. అప్పుడు మనస్ఫూర్తిగా ప్రార్థన ఉండదు, పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన ఉండదు, భారంతో కూడిన ప్రార్థన ఉండదు, భ్రమతో కూడిన ప్రార్థన ఉంటుంది. యేసయ్య ప్రార్థన ఏం చేస్తున్నాడు? దుష్టుని నుండి తప్పించు అంటే దుష్టుడు ఏం కోరుకుంటున్నాడు? సంఘాన్ని కోరుకుంటున్నాడు, విశ్వాసాన్ని కోరుకుంటున్నాడు. వీళ్ళలో వీళ్ళలో గోధుమలకు బదులుగా గునుగులు విత్తాలి, చెడును విత్తాలి, వీరి మనసును చెరపాలి, వీరి ఆత్మీయతను చెరపాలి, వీరి భక్తిని చెరపాలి అని సాతాను నిన్ను కోరుకుంటున్నాడు. కాబట్టి జాగ్రత్తగా ప్రియమైన సంగమా, ప్రార్థన విలువైనది, దానికి సమయం ఇచ్చాడు దేవుడు. మనం మంచిగా ప్రార్థన చేసుకోవాలి. ఆ ప్రార్థన ఏంటంటే, దేవా దుష్ట ఆలోచన నాకు దూరపరచు, దుష్ట కోరికలు నాకు దూరపరచు, దుష్టుని యొక్క తత్వం నాకు దూరపరచు, దుష్టుని ఆలోచనలన్నీ దూరపరచు, ఆ దుష్టుడు కలిగించే కీడు నుండి నన్ను దూరపరచు, అపవాదికి నాకు దూరం చేయి ప్రభువా, అసలు వాడికి నాకు సంబంధం ఉండకూడదు.
అపవాది ఏమంటాడంటే అపవాది ఏమంటాడంటే బైబిల్లో భక్తులలో ఉన్న బలహీనతలు చూపిస్తాడు అపవాది. బైబిల్లో భక్తుల్లో ఉన్న బలహీనతలు చూపిస్తాడు. పరిశుద్ధాత్ముడు ఏమంటాడంటే భక్తుల్లో ఉన్న మంచిని చూపిస్తాడు. ఉదాహరణకు జాగ్రత్త గుర్తుకోండి, గుర్తుపెట్టుకోండి. ఉదాహరణకు అపోస్తుల కార్యము ఏడవ అధ్యాయం నుండి అక్కడక్కడ స్తెఫెను, పౌలు గారు వీళ్ళు బోధ చేస్తూ ఉంటారు. వీళ్ళు బోధ చేసేటప్పుడు భక్తులలో ఉన్న మంచిని ఎత్తి చూపించారు, మంచి చేయమని చెప్పారు. భక్తుల బలహీనతలు చెప్పితే అది తప్పు చేయకూడదని చెప్పారు. కానీ సాతాను ఏమంటా తెలుసా? ఆ భక్తుడు అది చేసినప్పుడు నువ్వు ఇది చేస్తే ఏమైంది? ఆ భక్తుని క్షమించిన దేవుడు నిన్ను క్షమించడా? సాతాను పాపం చెయ్యి అంటాడు, పరిశుద్ధాత్ముడు పాపం చేయకంటాడు. గుర్తుపెట్టుకోవాలి, నీ మైండ్లో వచ్చే ఆలోచన గుర్తుపెట్టుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు పాపం చెయ్యకు అంటాడు, ఇది తప్పు అని గద్దిస్తాడు నీ మనసులో, నీ మైండ్లో, నీ హృదయంలో. సాతాను ఎలా వస్తాడంటే పెద్ద వికృత రూపం వేసుకొని రాడు. సాతాను ఎలా వస్తాడంటే బైబిల్లో ఉన్న భక్తులు బలహీనతలు చూపిస్తారు. ఆయన తప్పు చేస్తే దేవుడు క్షమించలే, నువ్వు చేస్తే అయిపోయిందా, చెయ్యి. యేసయ్య చెప్తున్నాడు, దుష్టుని నుండి వారిని తప్పించము, కీడు నుండి వారిని తప్పించమని ప్రార్థన చేస్తున్నాడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇదే పదిహేడో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదవండి. ఇరవై ఒకటి.
తండ్రి, నా యందు నీవును నీ యందు నేనును ఉండులాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని
ఆ ఆ ఆ ఆ వారును మనయందు ఏకమై ఉండవలెనని.
వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుటలేదు.
ఎవరి యందు ఏకమై ఉండాలని? ఎవరి యందు ఏకమై ఉండాలి? దేవునితో మనము ఏకమైపోవాలని ప్రార్థిస్తున్నాడట. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. ఇంకా కొంతమంది సెల్లులకు ఫోన్ ఫోన్ చేస్తే సినిమా పాటలు వస్తున్నాయి. ఎవరు వీళ్ళు? క్రైస్తవులు. ఎవరిని కనపరుస్తున్నారు? ఎవరితో ఏకమైపోయారు? వారి పాటలు ఎవరితో ఏకమైపోయారు? వారి మాటల్లో ఎవరితో ఏకమైపోయారు? వారి డైలాగులు ఎవరితో ఏకమైపోయారు? వారి డ్రెస్ కోడ్ ఎవరితో ఏకమైపోయారు?
ఏమని ప్రార్థన చేస్తున్నాడండి? తండ్రి, మీరు నేను ఏకమై ఉన్నట్లు వాక్యం వినేవారు మనతో ఏకమై ఉండాలి, దేవునితో ఏకమైపోవాలి మనం. అది నీ ఆత్మీయ జీవితానికి క్షేమం. ఎర్ర సముద్రం ఎదురుగున్నా ముక్కలు చేస్తాడు దేవుడు, స్తోత్రం కలుగునుగాక. సింహాల బోను ఎదురుగా ఉన్నా తుక్కు చేయగలడు ఆయన, స్తోత్రం కలుగునుగాక. అవసరమైతే ఆయన ఏమైనా చేయగలడు. తండ్రి, నీ యందు నేను, నా యందు మీరు ఏకమై ఉన్నలాగున ఈ శిష్యుల ద్వారా వాక్యం వినేవారు విశ్వాసులు అయ్యగారులు మాత్రమే కాదు, వీరందరూ కలిసి మనతో ఏకమైపోవాలి, మనతో మనతో ఏకీభవించాలి, మన మాటల్లో దేవుని మాటలు ఏకీభవించాలి, దేవుని పాటలు ఏకీభవించాలి. సగం సినిమా పాట, సగం దేవుని పాట. ఇంకా మంత్రాలు, ఇంకా తాయెత్తులు, ఇంకా దెయ్యాలు, ఇంకా లోకం, ఇంకా లోకాచారం. ఎప్పుడు నీవు సంపూర్ణంగా దేవునితో ఏకమైపోతావు? దేవునితో ఏకమైపోతే దేవుడు మానవుడు కలిసి ఉన్నప్పుడు వారి మీద దాడి చేయటం కానీ, వారికి అన్యాయం జరుగుతుంటే చూసుకుంటూ ఉండడం కానీ దేవుని వల్ల కాదది. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ప్రభువా, నేను నీతో అన్ని విషయాల్లో ఏ ఏకమవటం ఏకీభవించడం, అన్ని విషయాల్లో దేవా నీతో ఏకీభవించడానికి నాకు సహాయం చేయి. నీ మాటలు ఏకీభవించడానికి, నీ క్రమాన్ని ఏకీభవించడానికి, నీ సిద్ధాంతాన్ని ఏకీభవించడానికి, నీ పద్ధతిని ఏకీభవించడానికి, నీ విషయాలను ఏకీభవించి జీవించడానికి నాకు సహాయం చేయి ప్రభువా అని అనుకూల సమయం ఉండగానే ప్రార్థన చేసుకో. దేవునితో నువ్వు ఏకమై జీవిస్తే అది అద్భుతంగా ఉంటుంది జీవితం. ఏం బాగా ఇబ్బంది అనిపించదు, కష్టం కష్టం అనిపించదు. నేను శిష్యులందరికంటే శ్రమ పడ్డాను, అయినను ఆ శ్రమ శ్రమలాగా అనిపించట్లేదు. హల్లెలూయా. ఏమంటుంది వాక్యము? తండ్రి, మరలా చదవమా ఇరవై ఒకటి వచనం.
తండ్రి నా యందు నీవును నీవును నీ యందు నేనును ఉండులాగున.
తండ్రి, నాయందు నీవును నీయందు నేనును. ఎలా ఉన్నారట? కుమారునిలోనే తండ్రి అయిన దేవుడు ఉన్నాడు, తండ్రి అయిన దేవునిలోనే కుమారుడు ఉన్నాడు. వారిద్దరిలో ఎప్పుడన్నా వ్యత్యాసం వచ్చిందా? భేదం వచ్చిందా? కుమారుడన్ను వెళ్ళి శిలువ వేయిపో వేయబడిపో అంటే వచ్చేసాడు కదా. తండ్రి నీ చిత్తం జరిగించడానికి నేను వచ్చానన్నాడు కదా. ప్రార్థించగానే దేవా ఈ రొట్టెలు అద్భుతం చేయంటే చేసేస్తా కుమారుడు అన్నాడు కదా. అసలు తండ్రి కుమారుడు ఎక్కడన్నా ఒకరికి ఒకరు విభేదించినట్టు కనపడ్డారా? ప్రభువా దే తండ్రి అయిన దేవా ఇంత శిలువ మరణం ఎందుకు పెట్టావయ్యా అన్నాడా? అన్నాడా? నా చిత్తము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక. ఓకే, ఆ శ్రమకు నేను ఒప్పుకుంటున్నా అన్నాడు కదా. తండ్రి ఇష్టానికి కుమారుడు ఎలా ఒప్పుకున్నాడో విశ్వాసులు దేవుని చిత్తానికి అలా ఒప్పుకునే స్టేజీ రావాలట. నేను పోయిన వారం కూడా అదే చెప్పాను. రంపాలతో కోయబడిన ప్రవక్తని జ్ఞాపకం చేసుకోండి.
రాళ్లతో కొట్టబడిన విశ్వాసాన్ని జ్ఞాపకం చేసుకోనండి. మనం మారి మారినట్టు మారి కొద్ది కొద్దిగా మారి ఏదో చేసే చిన్న భక్తిలోనే మనం చాలా ఉబ్బిపోతున్నాం. చాలామంది చాలా ఉబ్బి, అసలు చాలామంది నాకు పరిశాన్ అనిపిస్తుంది వాళ్ళ మాటలు వింటా ఉంటే. ఇక నేను పరిపూర్ణ అయిపోయాను, పరిశుద్ధుని అయిపోయాను, అసలు బైబిల్లో ఉన్న బోధకుల కంటే, భక్తుల కంటే, ప్రవక్తల కంటే, విశ్వాసుల కంటే, శ్రమపడిన వారి కంటే కూడా నేను బాగా భక్తి చేస్తున్నానట్టు కనపడతారు. ఏం తెలవని పిచ్చోళ్ళు అనిపిస్తుంది నాకు. వీళ్ళకి ఏం తెలియదు, ఇంకా ఏం తెలుసుకున్నారు, ఏం చేశారు దేవుని కొరకు? దేవుని నుండి స్వార్థంగా ఆశించడమే తెలుసుకున్నారు, కానీ దేవుని కొరకు ఏం చేయగలిగారు? ఏమంటున్నాడు ప్రభువారు? ఏ ప్రార్థన చేస్తున్నాడు? తండ్రి, నేను మీరు ఏకమై ఉన్నట్లు, ఏకీభవిస్తున్నట్టు ప్రతిదానికి. ఆ చదవమ్మా.
తండ్రి, నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని
తండ్రి, నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై, చాలు, మన యందు, వాక్యమందు, పద్ధతి యందు, నీతి యందు, భక్తి యందు, దేవుని చిత్తమునందు ఎవరైతే ఏకమైపోతారో వారిని దేవుడు గొప్ప సాక్ష్యంగా భూమి మీద నిలబెడతాడు.
ఉండవలెనని.
స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. వారి కొరకు ఏమైనా చేస్తాడండి. చిన్న కార్యం కావచ్చు, పెద్ద కార్యం కావచ్చు. నీ జీవితం, నా జీవితంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము యేసుతో ఏకమైపోయే వారం కావాలి. ఎవరు ఎవరు పాడారు ఏకమైపోవాలి అని? శిరీష. శిరీష నాకు సంధ్య పాడింది అనిపించి మళ్ళీ డౌట్ వచ్చి అడిగా ఎవరు అని. ఏకమైపోవాలి ఏంటి? ఏకమైపోవడం అంటే, ఏకమైపోవడం అంటే ఏంటి? ఏకమైపోవడం. ఓ ఒక్కోసారి భార్య భర్తలు అంటారు, అమ్మో వాళ్ళిద్దరు ఒకటే, వాళ్ళిద్దరు ఒకటే, అబ్బో అబ్బో ఈ ముచ్చట్లు బలాగా నాటుతాయి, అబ్బో వాళ్ళిద్దరు ఒకటే. ఏంది వాళ్ళిద్దరు ఒకటే అంటే? ఈయన ఏదంటాడో అదే అంటది. ఒకవేళ ఈయనన్నది అర్థం కాకపోయినా అంతే, మా ఆయన అన్నది రైటే, కరెక్టే, ఆయన అన్నట్టే అని అంటది. లేకపోతే ఎప్పుడన్నా ఆమె ముందు మాట్లాడితే ఈయన ఏకీభవిస్తాడు, వాళ్ళిద్దరు ఒకటే అనేది ఎప్పుడు అని అంటే ఒకరికి ఒకరు సహకరించినప్పుడు, ఒకరి మాటకు ఒకరు ఏకీభవించినప్పుడు, ఒకరి కార్యానికి ఒకరు ఏకీభవించినప్పుడు ఎన్నో ఉంటాయి అక్కడ. దేవుడు ఏమంటున్నాడంటే దేవునితో ఏకీభవించండి. ఈ మాట నాకు నర నరాన పనిచేస్తుంది, ఎంతో ఆలోచన వస్తుంది నా లోపల. దేవునితో ఏకీభవించండి, ప్రతి సంగతికి దేవునితో ఏకీభవించండి, ప్రతి నియమానికి దేవునితో ఏకీభవించండి, ప్రతి పద్ధతికి దేవునితో ఏకీభవించండి. ఒక భక్తుడు అంటాడు, బైబిల్ ఎక్కడ మౌనంగా ఉన్నదో మనం అక్కడ మౌనంగా ఉంటాం. బైబిల్ ఏ విషయం మాట్లాడుతుందో మనం ఆ విషయం మాట్లాడతాం. బైబిల్ ఏ విషయం మంచిదని చెప్తుందో ఆ విషయం మంచిదని చెప్తాం. ఈ భక్తుడు కాకుండా ఇంకో భక్తుడు, ఒక మీడియా విలేకరు వెళ్ళి భక్త్ సింగ్ గారితో అన్నారంట, అదేంటండి తిమింగలం మింగితే, చేప మింగితే మనిషి చచ్చిపోతాడు కదా, మూడు దినాలు యోనా ఎలా బ్రతుకున్నాడు? బైబిల్ ఎన్ని అబద్ధాలు తెలుసా అన్నాడట. అది ఎట్లా నమ్ముతున్నారు మీరు? మీరు టాప్ టెన్ ఇంజనీర్లో ఒక ఇంజనీరు, ఇండియా టాప్ టెన్ ఇంజనీర్లో ఒక ఇంజనీర్ ఆయన భక్త్ సింగ్ గారు. టాప్ టెన్ టెన్ పది మంది ఇంజనీర్లో ఒక ఇంజనీర్ ఇండియా మొత్తంలో. ఇంత చదువుకున్న వాళ్ళు కదా, బైబిల్లో ఇంత అబద్ధం ఉంది. పురుషుడు లేకుండా కన్యా గర్భమైందంట, ఐదు రొట్టెలు ఐదు వేల మంది తిన్నారట, ఈ చేప మింగితే మూడు రోజులు మనిషి బ్రతుకున్నాడట, ఎలా నమ్ముతున్నారు అంటే భక్త్ సింగ్ గారు ఒక మంచి జవాబు ఇచ్చాడు. తిమింగలము యోనాని మింగింది అని బైబిల్లో ఉంది, నేను నమ్ముతున్నా. ఒకవేళ యోనాయే తిమింగలాన్ని మింగాడని రాయబడ్డా నేను నమ్ముతా అంటే వానికి సౌండ్ లేదటగా. స్తోత్రం చెప్పండి. ఎందుకని తిమింగలం ఎంత ఉంటుంది? ఇక ఈ నుంచి మనకు ఆ రోడ్డు దాకా అవతల మన మన ఇంటి అవతల బావి ఎంత పొడుకండి ఇక పొడుకుంటుంది. అది పెద్ద ఓడల్ని పడవల్ని మింగేస్తుంది తిమింగలం అంటే. మరి మనిషి ఎంత ఉంటాడు? ఆరు అడుగులు, ఏడు అడుగులు, ఎక్కువైతే పది అడుగులు. ఈ పది అడుగుల మనిషి ఆ తిమింగలాన్ని మింగేటట్టు దేవుడు చేశాడు అన్నా కూడా నేను నమ్ముతా అన్నాడట. ఇంక వీనికి సౌండ్ లేదు. ఏకీభవించడం అంటే నిజమేనయ్యా, అరే డౌట్ వస్తుంది నాకు అని అంటే నీ విశ్వాసం ఎక్కడ? కాబట్టి ఏ ప్రార్థన చేస్తున్నాడు ఆయన? దేవునితో ఏకీభవించే భక్తులు కావాలని ప్రార్థన చేస్తున్నాడు. చెప్పండి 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 చెప్పండి. స్తోత్రం కలుగునుగాక. దేవునితో ఏకీభవించే భక్తులు కావాలి. ఇంకొకటి రెండు ప్రార్థనలు చూద్దాం.